Hello everyone, welcome back to Indhu Collections. ఈ వీక్లో రిలీజ్ అయిన బ్యూటిఫుల్ శారీస్ ఓ లుక్ వేసుకుందామా?
Simple and elegant look carry చేయాలనుకుంటే మాత్రం ఈ శారీస్ పర్ఫెక్ట్ చాయిస్ అండి. జిమ్మీచూలో ఆల్ ఓవర్ శారీ మనకి స్వరోస్కి డైమండ్స్తో క్యారీ అవుట్ అవుతుంది. సేమ్ కలర్ బ్లౌజ్ అనేది ప్రొవైడ్ చేశారండి. కానీ వైట్ కలర్ పర్ల్ బ్లౌజ్తో మనం పేరప్ చేస్తే మాత్రం సూపర్ ఉంటుందండి. 1430 ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్గా ఉన్నాయి. సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ కోటా శారీస్లో మరొక న్యూ డిజైన్ అండి. 3D colour షేడ్స్లో చాలా బ్యూటిఫుల్గా ఉంది. శారీ హైలైట్ వచ్చేసి మనకి కట్ వర్క్ లేస్ అనేది కట్ వర్క్ బోర్డర్తో హైలైట్ చేశారు. కాంట్రాస్ట్ బ్లౌజ్ మీకు ఫోటోలో ఎలా ఉందో అలానే వస్తుందండి. 1280 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ క్యాటలాగ్ అయితే క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్ ఉంది. ఒకసారి ఓపెన్ చేశాను చూడండి. ఓపెన్ వ్యూ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. Don't miss this beautiful collection. One more beautiful collection viscose georgette sarees అండి. డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లో చాలా బాగున్నాయి శారీస్ అయితే. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. 1399 ఫ్రీ షిప్పింగ్లో సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేస్తే బుక్ చేసుకుంటాము. Don't miss this beautiful collection. Soft and light weight cotton crepe sarees అండి. ఆల్ ఓవర్ శారీ మనకి సెల్ఫ్ పటోలా వీవింగ్తో క్యారీ అవుట్ అవుతుంది. సేమ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ మనం పిక్లో ఎలా చూపించామో అలానే బుటీస్తో బ్లౌజ్ అనేది వస్తుందండి. 1230 free shipping, cash on delivery కూడా అవైలబుల్ ఉంది. One more beautiful collection in budget price అండి. డోలా సిల్క్లో ఇది న్యూ ప్యాటర్న్. ఎంత హిట్ అయిందంటే బ్లాక్ అండ్ రెడ్ అయితేనే అసలు హిట్ కలర్ కాంబినేషన్. దీంట్లో బ్యూటిఫుల్గా అయితే సింగిల్ కలర్ లాంచ్ అయింది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్ ఉంది. 1140 ఫ్రీ షిప్పింగ్ అండి. Pure georgette sarees with embroidery work అండి. బోర్డర్ వచ్చేసి మనకి కట్ వర్క్ ఎంబ్రాయిడరీ బోర్డర్ అనేది ప్రొవైడ్ చేశారు. ఆల్ ఓవర్ శారీ మనకి ఇలాగ డైమండ్స్లో క్యారీ అవుట్ అవుతుంది. సూపర్ ఉన్నాయండి శారీ కలెక్షన్ అయితే. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి. 1540 free shipping. Single sari కూడా కొరియర్ చేస్తాము. క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ ఉంది. ఆన్లైన్ పేమెంట్ కూడా ఉంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోవచ్చండి. శారీస్ అయితే హైలైట్ ఉన్నాయి. బ్లౌజ్ కూడా మనకి ఫుల్ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. ఫాక్స్ జార్జెట్ శారీస్లో న్యూ కలర్స్ అయితే లాంచ్ అయ్యాయండి. మనకి శారీ ఆల్ ఓవర్ జిగ్జాగ్ లైన్స్తో క్యారీ అవుట్ అవుతుంది. సీక్వెన్స్ కోడెడ్ వర్క్ బ్లౌజ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఈ ఫాక్స్ జార్జెట్ శారీస్లో సూపర్ హిట్గా ట్రెండ్ అవుతున్న డిజైన్ అండి ఇదైతే. ఆల్ ఓవర్ శారీ మనకి సీక్వెన్స్ కోడెడ్ వర్క్ బోర్డర్తో క్యారీ అవుట్ అవుతుంది. రెడీమేడ్ బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్కి కూడా మనకి హెవీ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్ ఉంది ఈ క్యాటలాగ్ అయితే. ప్యూర్ చినియాన్ శారీస్ అండి. ఎంబ్రాయిడరీ అండ్ సిరోస్కి వర్క్తో హైలైట్ అయిపోయాయి. ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా పీకాక్స్ వీవింగ్తో బుటీస్తో క్యారీ అవుట్ అవుతుంది. బ్లౌజ్ కూడా మనకి నెక్ పార్ట్ అంతా వర్క్ అనేది ప్రొవైడ్ చేశారండి. జూట్ ఆర్గంజా శారీస్ అండి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్లో చాలా యూనిక్గా అయితే లాంచ్ చేశారు. శారీ హైలైట్ వచ్చేసి బోర్డర్ అనేది మనకి సీక్వెన్స్ వర్క్తో బోర్డర్ అనేది హైలైట్ చేశారండి. రెడీమేడ్ వర్క్ బ్లౌజ్ వస్తుంది. 1599 ఫ్రీ షిప్పింగ్ అండి. క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్ ఉంది. ఈ క్యాటలాగ్ అయితే శారీ ఓపెన్ వ్యూ ఒక్కసారి చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోవచ్చు.
మరిన్ని కలెక్షన్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ అయితే తప్పకుండా ఫాలో అవ్వండి. బ్యూటిఫుల్ మంగళగిరి చెక్స్లో మరొక న్యూ ప్యాటర్న్ అయితే లాంచ్ అయిందండి. 1130 free shipping, beautiful colour combination, cash on delivery కూడా అవైలబుల్ ఉంది. ఎవరికైనా నచ్చితే వెంటనే బుక్ చేసుకోవచ్చండి. బడ్జెట్ ప్రైస్లో రిచ్ లుక్ ఉండే ప్యూర్ చిన్యాన్ శారీస్ అండి. శారీ బార్డర్ వచ్చేసి ఎంబ్రాయిడరీ సీక్వెన్స్ వర్క్తో క్యారీ అవుట్ అవుతుంది. సేమ్ కలర్ బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్కి కూడా మనకి నెక్ పార్ట్ అంతా డిజైన్ అయితే ఇచ్చారు. 1699 free shipping, cash on delivery కూడా అవైలబుల్ ఉంది ఈ క్యాటలాగ్. సూపర్ హిట్ అయిన పటోలా శారీస్లో మరొక న్యూ డిజైన్ అయితే లాంచ్ అయిందండి. ఆల్ ఓవర్ శారీ మనకి పటోలా వీవింగ్తో పాటు వర్లీ ప్రింట్స్తో ఇచ్చారండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. బోర్డర్ కూడా మనకి వీవింగ్ అండి కంప్లీట్గా. Jute organza saris all over Mukesh వర్క్తో క్యారీ అవుట్ అవుతుందండి. బ్లౌజ్ అయితే డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజ్ ఇచ్చేసారు. 1180 free shipping, cash on delivery కూడా అవైలబుల్ ఉంది. ఆన్లైన్ పేమెంట్ కూడా ఉంది. ఎవరికైనా నచ్చితే వెంటనే బుక్ చేసుకోవచ్చు. డోలా చెక్స్ ప్యాటర్న్లో మరొక న్యూ డిజైన్ అయితే లాంచ్ అయిందండి. ఆల్ ఓవర్ శారీ మనకి చెక్స్ ప్యాటర్న్లో క్యారీ అవుట్ అవుతుంది. బోర్డర్ వచ్చేసి Kalamkari border and jacquard weaving contrast border వస్తుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లోనే. బడ్జెట్ ప్రైస్లో సాఫ్ట్ ఆర్గంజా శారీ అయితే లాంచ్ అయిందండి. ఆల్ ఓవర్ శారీ మనకి హ్యాండ్ వర్క్తో వస్తుంది. కట్ వర్క్ బోర్డర్ కూడా చాలా హైలైట్ ఉందండి. బోర్డర్లో కూడా మనకి చిన్న చిన్న పూసలతో వర్క్ అనేది హైలైట్ చేశారు. బ్లౌజ్ అయితే అన్స్టిచ్డ్ బ్లౌజ్ వస్తుందండి. రెడీమేడ్ బ్లౌజ్ కావాలంటే 250 ఎక్స్ట్రా అవుతుంది. క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉంది. Light weight georgette saris with scalloping embroidery cut work lace బార్డర్తో వచ్చేసింది. ఆల్ ఓవర్ శారీ మనకి చెక్స్తో క్యారీ అవుట్ అవుతుంది. ఫ్లోరల్ బుటీస్ కూడా వస్తాయి. హైలైట్ ఉంది బ్లౌజ్ అయితే. సాఫ్ట్ జిమ్మిచూ షిఫాన్ శారీస్లో న్యూ కలర్స్ అయితే యాడ్ అయిపోయాయండి. లైట్ కలర్స్ మాత్రమే రిలీజ్ అయ్యాయి అంతకుముందు, కానీ ఇప్పుడు డార్క్ కలర్స్ కూడా లాంచ్ చేసేసారు. 1350 ఫ్రీ షిప్పింగ్ అండి. క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ ఉంది. ఆన్లైన్ పేమెంట్ కూడా ఉంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోవచ్చండి. విస్కోస్ జార్జెట్ శారీస్లో మరొక బ్యూటిఫుల్ డిజైన్ అయితే లాంచ్ అయిపోయిందండి. ఈ శారీ హైలైట్ వచ్చేసి ఆల్ ఓవర్ శారీ బార్డర్ మనకి సీక్వెన్స్ వర్క్తో క్యారీ అవుట్ అవుతుంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మనకి సీక్వెన్స్ బార్డర్ అనేది వస్తుందండి. చాలా గ్రాండ్ లుక్ ఉందండి. శారీ ఓపెన్ చేసాక కూడా ఎంత హైలైట్ ఉందో చూడండి. కాంట్రాస్ట్ పళ్ళు వచ్చింది. శారీ మనకి డ్యూయల్ టోన్లో పర్పుల్ షేడ్లో లైట్ అండ్ డార్క్ కలర్స్తో వచ్చేసిందండి. బార్డర్ చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. 1950 ఫ్రీ షిప్పింగ్ అండి. క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్ ఉంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేస్తే బుకింగ్ ప్రాసెస్ అనేది కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. Don't miss this beautiful collection. 1950 only, free shipping. Beautiful georgette crush saris అండి. ఈ శారీ హైలైట్ వచ్చేసి కట్ వర్క్ బార్డర్తో ఆల్ ఓవర్ శారీ మనకి ఫ్లోరల్ బుటీస్ అనేది క్యారీ అవుట్ అవుతుంది. బ్లౌజ్ అయితే హైలైట్ ఉందండి. డిజిటల్ ప్రింట్ ఫ్లోరల్ బ్లౌజ్ అనేది ఇచ్చేసారు. 1499 free shipping, cash on delivery available ఉంది. ఎవరికైనా నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి.
ఈ వీక్లో అప్డేట్ అయిన కలెక్షన్ అయితే చూసేశారు కదా. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి బుకింగ్ అయితే చేసుకోవచ్చండి. నా శారీ కలెక్షన్స్ మీకు నచ్చినాయి అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.